సాధారణంగా కొంత ద్రవ్యరాశి కలిగి స్థలాన్ని ఆక్రమించే దానిని ఏమంటాం? పదార్థం. మనం కొన్ని బిట్స్ అయితే ప్రాక్టీస్ చేద్దాం. పదార్థం యొక్క విభిన్న స్థితులు ఏంటి? ఘన, వాయు, ద్రవ. విభిన్న స్థితుల్లో లభించే పదార్థం ఒకటి నీరు. ఘన పదార్థాలకు నిర్దిష్టమైన ఆకారం, ఘన పరిమాణం ఉంటుంది. ఘన పదార్థాలు నేలపై జారవిడిస్తే ద్రవాల వలె ప్రవహించవు. పాత్రల ఆకారాలపై ఆధారపడే పదార్థాలు ద్రవ పదార్థాలు. ద్రవాలు ఒక పాత్ర నుండి మరొక పాత్రలోనికి ప్రవహించడం వలన వీటిని డాష్ అంటాము, ప్రవాహులు. నిర్దిష్ట ఘనపరిమాణాన్ని కలిగి ఉండి నిర్దిష్ట ఆకారం లేనివి ద్రవ పదార్థాలు. సిఎన్జి అనగా కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్. నిర్దిష్ట ఘనపరిమాణాన్ని కానీ ఆకారాన్ని కానీ కలిగి ఉండని పదార్థాలు వాయు పదార్థాలు. అధిక సంపీడ్యతను కలిగి ఉండే పదార్థాలు వాయు పదార్థాలు. ఇళ్లలో వంట అవసరాలకు దీన్ని ఎల్పిజి గ్యాస్. వాయువులు వేనిలో వ్యాపనం చెందుతాయి? వాయువుల్లోనే వ్యాపనం చెందుతాయి. వాతావరణంలోని ఏ వాయువులు భూమిపై ప్రాణులు, మొక్కల మనుగడకు అవసరం? ఆక్సిజన్ అండ్ కార్బన్ డయాక్సైడ్ రెండు కూడా. One two three answer. వాయువుల వ్యాపన రేటు ద్రవాల లేదా ఘనాల వ్యాపన రేటు కంటే వాయువులలో ఎక్కువ ఉంటుంది వ్యాపన రేటు. పదార్థపు కణాల మధ్య ఉండే బలం ఏది? ఆకర్షణ బలం. పదార్థపు కణాలు నిరంతరం కదులుతూ ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమయ్యేది వ్యాపనం. పదార్థాలు వేటితో నిర్మితమై ఉంటాయి? చిన్న చిన్న కణాలతో. నీరు క్రమంగా మరగడం వల్ల డాష్గా మారుతుంది, బాష్పంగా మారుతుంది. మంచు ద్రవీభవన స్థానం జీరో డిగ్రీ సెల్సియస్. ఘన పదార్థాలు ద్రవాలుగా మారే ఉష్ణోగ్రతని వాటి డాష్ అంటాం, ద్రవీభవన స్థానం. ఘన పదార్థాలు ద్రవాలుగా మారితే ద్రవీభవన స్థానం. ఒక పదార్థం యొక్క ద్రవీభవన స్థానం దానిలోని కణాల మధ్య ఉండే డాష్ పై ఆధారపడి ఉంటుంది. ఆకర్షణ బలం. కణాల మధ్య ఆకర్షణ అధికంగా ఉంటే ఆ పదార్థ ద్రవీభవన స్థానం ఎక్కువగా ఉంటుంది, అధికంగా ఉంటుంది. పదార్థంలోని కణాల మధ్య ఆకర్షణను అధిగమించడానికి కావలసిన అదనపు శక్తిని ఏమంటాం? గుప్తోష్ణం. పదార్థంలోని కణాల మధ్య ఆకర్షణ అధిగమించడానికి సో ఆ శక్తిని గుప్తోష్ణం. వాతావరణ పీడనం వద్ద ద్రవాలు బాష్పంగా మారే ఉష్ణోగ్రతను ఏమంటాం? మరుగు స్థానం. వాతావరణ పీడనం గుర్తుపెట్టుకోండి. వాతావరణం పీడనం వద్ద ద్రవాలు బాష్పంగా మారితే మరుగు స్థానం. నీటి బాష్పీభవన స్థానం హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్. ఏదేని ద్రవం దాని మరుగు స్థానం కన్నా దిగువన, దిగువన గుర్తుపెట్టుకోండి, దిగువన ఏ ఉష్ణోగ్రత వద్దనైనా బాష్పంగా మారగలిగే దృగ్విషయాన్ని ఏమంటాం? ఇరుగుట. దిగువన ఇరుగుట. గాలిలో ఉండే తేమ శాతాన్ని డాష్ అంటాం, ఆర్ద్రత. నీటి వలె మూడు స్థితుల్లో ఘన, ద్రవ, వాయువు లభించే పదార్థం ఈ నాలుగింట్లో ఏంటంటే పెట్రోలియం, కిరోసిన్, మైనం, సిఎన్జి. మైనం. కింది వాటిలో అత్యధిక సంపీడ్యత కలిగినది గాలి. రబ్బర్ బ్యాండ్ ఒక ఘన పదార్థం. పొడిగా పొడిగా నున్న ఉప్పు ఒక పదార్థం, ఘన పదార్థం. వ్యాపన రేటు అధికంగా ఉండేది ఆక్సిజన్. పదార్థ కణాలకు సంబంధించి క్రింది వాటిలో నిజమైంది. సూక్ష్మమైనవి, ఖాళీ స్థలం ఉంటుంది, వాటి మధ్య ఆకర్షణ బలాలు ఉంటాయి. అన్నీ. ఈ పదార్థ కణాల మధ్య ఆకర్షణ బలం చాలా ఎక్కువ ఘన పదార్థాలలో.